ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అనుచరుడి కోసం రంగంలోకి రేవంత్ ఓ మెట్టు దిగి ఏం చేశాడు ఏంటి అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అయితే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నేడు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంటికి వెళ్ళనున్నారు. గతంలో వీరిద్దరి గ్యాప్ ఉన్న విషయం తెలిసిందే. మునుగోడు ఉప ఎన్నిక సమయంలో ఆ గ్యాప్ మరింత ఎక్కువైంది. అయితే అనంతరం జరిగిన పరిణామాల్లో రాజగోపాల్ రెడ్డి మళ్లీ కాంగ్రెస్లో చేరి ఎమ్మెల్యేగా గెలుపొందారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. అప్పటి నుంచి వీరి మధ్య మంచి సంబంధాలు ఉన్నట్లు పైకి కనిపిస్తున్నా అంతర్గతంగా మాత్రం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. గతంలో తనతో పాటు తన సోదరుడు ప్రాతినిధ్యం వహించిన భువనగిరిలో భువనగిరి పార్లమెంట్ టికెట్ను తాను సూచించిన వారికి ఇవ్వకుండా రేవంత్ రెడ్డి తన అనుచరుడు చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఇవ్వడంపై రాజగోపాల్ రెడ్డి ఆగ్రహంతో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి.
కూడా
అయితే ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఓ మెట్టు దిగి రాజగోపాల్ ఇంటికి వెళ్ళడానికి సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని నల్గొండ, భువనగిరి పార్లమెంట్ స్థానాలను గెలవాలని రేవంత్ రెడ్డి టార్గెట్ పెట్టుకున్నారు. రెండు స్థానాల్లోనూ సీఎం రేవంత్ తన అనుచరులకే టికెట్లు ఇప్పించుకున్నారు. నల్గొండలో జానారెడ్డి తనయుడు రఘువీర్ విజయం ఖాయమని రేవంత్కు రిపోర్ట్ వచ్చినట్లు సమాచారం. భువనగిరిలో కూడా చామల కిరణ్ గెలిచి తీరాలని రేవంత్ పట్టుదలతో ఉన్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్.